Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. ఈరోజు recipe కోడిగుడ్డు వెల్లుల్లి కారం. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, ఒక్కసారి చూద్దాం. నేను మూడు కోడిగుడ్లు తీసుకొని ఉడకబెట్టి తోలు తీసి ఇలా పెట్టుకున్నాను. తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఇలా కట్ చేసుకొని ముక్కలు ముక్కలు కట్ చేసుకున్నాను. కారము, వెల్లుల్లి, జీలకర్ర, పసుపు, సాల్టు, కరివేపాకు, తాలింపులు తీసుకున్నాను. ఫస్ట్ నేను పొయ్యి వెలిగించాను. తర్వాత బాండి పెట్టుకున్నాను. తర్వాత నూనె పోసుకున్నాను. నూనె కొంచెం వేడెక్కాలండి. వేడెక్కిన తర్వాత తాలింపులు వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఈ రెండింటిని ఇలా వేపుకోవాలండి. ఇలా వేపుకోవాలి. ఇలా వేపుకో వేపుకోవాలి. ఉల్లిపాయ కొంచెం వేగనిచ్చి కరివేపాకు, పసుపు వేసుకున్నాను. మళ్ళీ వీటిని కూడా ఇలా వేపుకోవాలి. ఇలా బాగా ఉల్లిపాయ ఎర్రగా గోల్డెన్ కలర్ కలర్ వచ్చేటట్టుగా వేపుకోవాలండి. కొంచెం వేగనిచ్చి వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకున్నాము. ఉల్లిపాయలు వేగేలోపు నేను వెల్లుల్లి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కారము, సాల్టు ఇవన్నీ కలుపు కలిపి మిక్సీ పట్టుకున్నాను. ఇలా ఉల్లిపాయలు ఇలా గోల్డెన్ కలర్ వచ్చినాయి. ఇప్పుడు నేను కారం వేసుకున్నాను. కారం వేసుకొని ఇలా ఒకసారి కారాన్ని కూడా ఇలా మొత్తం కలుపుకున్నాను. ఇలా కలుపుకోవాలి మొత్తం. అది కూడా కొంచెం కొంచెం ఈ ఉల్లిపాయల్లో ఇలా బాగా కలుపుకోవాలి. కారం ఇలా మొత్తం కలుపుకున్నాను. తర్వాత నేను కోడిగుడ్లు ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ముక్కలు ముక్కలు కట్ చేసుకొని దాంట్లో ఆ కోడిగుడ్లు వేసాను. వేసి వీటిని కూడా ఇలా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్నాను. చూడండి, బాగా వచ్చింది. ఇంకా అయిపోయిందండి. నేను స్టవ్ ఆపేస్తాను. ఆపేద్దామండి. టేస్ట్ సూపర్గా ఉందండి. తింటుంటే కరిగిపోతుంది, వెన్నలా కరిగిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం
మీ కోసం Rojas kitchen and సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
Rojas kitchen and vlogs subscribe చేయండి, షేర్ చేయండి. Okay, bye bye friends.
Okay, bye bye.